నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు పల్నాడు జిల్లా సత్తెనపల్లి రైల్వేస్టేషన్ అభివృద్ధి పనులు మనం పరిశీలనగా చూద్దాం. గతంలో చిన్నగా ఉండే ఒకటో నెంబర్ ప్లాట్ఫారాన్ని, రెండో నెంబర్ ప్లాట్ఫారాన్ని ఈ విధంగా పొడిగించారు చూడండి. అంటే పెద్ద ట్రైన్ ఎక్కువ బోగీలు వచ్చి ఎక్స్ప్రెస్ ట్రైన్లు వస్తూ ఉంటాయి కదా, వాటి కన్వీనియంట్గా ఉండే విధంగా ఈ ట్రాక్ని ఈ విధంగా షెడ్ని పొడిగించారు, ప్లాట్ఫారాన్ని పొడిగించారనమాట. ఒకటో నెంబర్, రెండో నెంబర్. ఈ పొడిగించడం వల్ల ప్రయాణికులకి ఎంతో సౌకర్యంగా ఉందనే చెప్పాలి. అది రెండో నెంబర్ ప్లాట్ఫారం. ఈ విధంగా లిఫ్ట్ సౌకర్యం ఉంది, మెట్ల మార్గం కూడా ఉంది. ఇటీవల రంగులు కూడా అద్దారు. ఈ ఫ్లోర్ నిర్మాణం కూడా పూర్తి అయిపోయింది. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి సమీపంలో పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి రైల్వేస్టేషన్ ఆధునిక హంగులతో ముస్తాబైంది చూడండి. సత్తెనపల్లికి ఎమ్మెల్యేగా కన్నా లక్ష్మీనారాయణ గారు పనిచేస్తున్నారు. పట్టణంలో నియోజకవర్గ పరిధిలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద దృష్టి సారించారు. అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకెళ్తున్నారనే చెప్పాలి. సత్తెనపల్లి తాలూకా సెంటర్లో బస్సు స్టాపు షెల్టర్ నిర్మాణానికి ఇటీవల ప్రారంభోత్సవం కూడా చేశారు. ఈ విధంగా నగరంలో అంటే సత్తెనపల్లి పట్టణంలో కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా అన్ని గ్రామాల్లో సీసీ రోడ్లు వేస్తున్నారు. డ్రైన్ నిర్మాణం పని మీద వేగవంతం చేశారని చెప్పాలి. సత్తెనపల్లి రైల్వేస్టేషన్ మనం చూస్తున్నాం. ఈ స్టేషన్ కూడా ఆధునీకరణ చేశారు. ఈ విధంగా ఇటీవల కాలంలో ఈ రంగులు కూడా వేశారు. మినరల్ వాటర్ సిస్టమ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ప్రయాణికులు కూర్చోవడానికి అటువైపుగా ప్రత్యేకంగా చైర్స్ కూడా ఏర్పాటు చేశారు. బయట వైపుగా పార్కింగ్ వసతి కూడా ఏర్పాటు చేశారు. టూ వీలర్స్కి, ఫోర్ వీలర్స్కి ప్రత్యేకంగా పార్కింగ్ వసతి ఏర్పాటు చేశారు. ఇటువంటి ఒకటో నెంబర్ నుంచి రెండో నెంబర్ రావడానికి ప్రత్యేకంగా ఆర్ఓబి అన్నమాట. అటువైపు వెళ్ళాలంటే మెట్ల మార్గం ద్వారా, లిఫ్ట్ ద్వారా కూడా పైనుంచి అటుగా రెండో నెంబర్కి వచ్చేయచ్చు అనమాట. ఈ విధంగా మౌలిక వసతుల కల్పనలో స్టేషన్ ముందు ఉందనే చెప్పాలి. పల్నాడు ముఖద్వారంగా మనం సత్తెనపల్లిని చూడొచ్చు. లావు శ్రీకృష్ణదేవరాయలు గారు నరసరావుపేట పార్లమెంట్ సభ్యులుగా ఉండి ఈ నియోజకవర్గానికి ప్రత్యేకంగా నిధులు కూడా కేటాయిస్తున్నారనే చెప్పాలి. అభివృద్ధి దిశగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు తన పార్లమెంటు నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాలను కూడా అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లే విధంగా శ్రీకృష్ణదేవరాయలు గారు పనిచేస్తున్నారు. ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నారు. హైదరాబాదు, గుంటూరు హైవే రోడ్డు ఉంది కదా, పల్నాడు వైపుగా వెళ్ళే హైదరాబాద్ వెళ్ళే గుంటూరు హైదరాబాద్ లైను, ఆ లైను కూడా పనులు అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్నాయని చెప్పాలి. రోడ్లు విస్తరణ కార్యక్రమాలని వేగవంతం చేశారు. గుంటూరు హైదరాబాద్ రోడ్డుని విస్తరణ దిశగా ముందుకెళ్తుందని చెప్పాలి. సత్తెనపల్లి సమీప ప్రాంతాల్లో కూడా రోడ్డు విస్తరణ కార్యక్రమాలు ముమ్మరంగా చేపట్టారని చెప్పాలి. ఈ రకంగా ఒకవైపు రహదారులు, మరొక వైపు రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. పల్నాడు ముఖద్వారంగా చెప్పుకోవచ్చు సత్తెనపల్లి. అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. సత్తెనపల్లికి ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు వావిలాల గోపాలకృష్ణయ్య గారు 4 సార్లు శాసనసభ్యులుగా పనిచేసిన ఒక రికార్డు కూడా ఉంది. ప్రస్తుత శాసనసభ్యులుగా మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ గారు పనిచేస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి సారించి ప్రగతి పథంలో నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్నారనే చెప్పాలి. ఈ విధంగా ఒకవైపు ఎమ్మెల్యే గారు చూడండి, ఇక్కడ ప్రయాణికులు వసతి గృహం అన్నమాట. ఇది కూడా పూర్తి అయిపోయింది. ఇటీవల కాలంలోనే ఈ వసతి గృహాన్ని పూర్తి చేశారు. సత్తెనపల్లి రైల్వేస్టేషన్ 1వ నెంబర్ ప్లాట్ఫామ్ చూస్తున్నాం. ఇటు నుంచి బయటకు వస్తే మనం బయట 2 వీలర్కి 4 వీలర్కి ప్రత్యేక పార్కింగ్ వసతి కూడా ఉంది. వెండర్ సహాయంతో టికెట్లు కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా రిజర్వేషన్ సౌకర్యం కూడా ఉంది. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అభివృద్ధి పనుల గురించి, అమరావతి విశేషాల గురించి, పల్నాడు విశేషాల గురించి, ఇలాంటి డెవలప్మెంట్ కార్పొరేషన్ గురించి ప్రత్యేకంగా వీడియోలు వస్తూ ఉంటాయి. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సత్తెనపల్లి రైల్వేస్టేషన్ బయట వైపుగా మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ఎన్టీఆర్ పార్క్కి వెళ్ళిపోవచ్చు. వావిలాల గోపాలకృష్ణయ్య గారి పార్కు కూడా ఇక్కడే ఉంది. పెద్దదైన ఎన్టీఆర్ విగ్రహం కూడా ఏర్పాటు చేశారు ఈ స్టేషన్ రోడ్లోనే. బయట వైపుగా మనం చూస్తున్నాం. ఈ విధంగా పార్కింగ్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. సత్తెనపల్లి రైల్వేస్టేషన్ బయట వైపుగా మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. సత్తెనపల్లి ఒక మున్సిపాలిటీ. గతం కంటే మిన్నగా రోడ్లు కూడా అభివృద్ధి చేస్తున్నారనే చెప్పాలి. ప్రగతి పదంలో సత్తెనపల్లి నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాల్సి ఉంది. అయితే గతం కంటే మెరుగైన దిశగా అభివృద్ధి పనుల్లో నాయకులు ముందుకు దూసుకెళ్తున్నారనే చెప్పాలి. సత్తెనపల్లి రైల్వేస్టేషన్ మనం చూస్తున్నాం. ఇది బుకింగ్ కౌంటర్, రిజర్వేషన్ సౌకర్యం కూడా ఇక్కడ నుంచి ఉంది. అభివృద్ధి చెందుతున్న పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి రైల్వేస్టేషన్ మనం చూస్తున్నాం. ఈ విధంగా ప్లాట్ఫారాన్ని విస్తరణ చేశారు.